ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక ఉడుకుబోళ చెయ్యి పెట్టక ఊదుకోని తింటావు కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కలుసుకున్నవు కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కలుసుకున్నవు కొడుకా అవుకి రాలేదా నీకు అయ్యయాదికి రాలేదా రంగా ఎత్తి పెంచిన యాదికి రాలేదా ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక ఉడుకు భూవల్ల చెయ్యి పెట్టక ఊదుకొని తింటవు కొడుక పెట్రోలు <tune> వోసు <tune> <tune>